నాలుగు సంవత్సరాలు లేకపోతే ఈ సంవత్సరము బాధలు బట్టి అనుకోకుండా మరణాలు, అనుకోకుండా గుండె గాయాలు, గుండె బద్దలయ్యే పరిస్థితులు, మనుషుల మాటలు, క్లోజ్డ్ డోర్స్, మూయబడిన తలుపులు, ఎన్నో విషాదాలు, ప్రమాదాలు, అనో అనారోగ్యతలు, ఇవన్నీ జరిగినప్పుడు మనకి ఎట్లుందంటే ఎగ్జాస్ట్ అయిపోయాం. ఎంతమంది నేను ఈ సంవత్సరం ఎగ్జాస్ట్ అయ్యానన్న అన్నవారు ఉంటే చేతులు ఎత్తి చూపిస్తారండి? చూసారా? We are so exhausted. ఈ సంవత్సరం ఇంక నాకేం చక్కగా జరగలేదండి, నేను ఎన్నో ఆశించాను, ఎన్నో చేద్దాం అనుకున్నాను, ఎన్నో కోరుకున్నాను, ఎన్నో అడిగాను దేవుడిని, ఏదో జరిగిస్తాడు అనుకున్నాను, కానీ this was by far the worst year for me అన్నవారు ఇక్కడ ఉన్నారు. లైవ్ లో చూస్తున్న వారు కూడా ఉండొచ్చేమో. అట్లాంటి పరిస్థితుల్లో ఈ పాస్టర్ గారు లాగా గత సంవత్సరాలు బట్టి, గత కాలము బట్టి, గత ఈవెంట్స్ బట్టి, గత సంఘటనలు బట్టి, గత బాధలు బట్టి ఈ ఇంకా మనం ఇంకొక నూతన దశలోకి వెళ్తున్నాం, ఒక నూతన సంవత్సరంలోకి వెళ్తున్నాం అని అంటే దేవుడు పిలుస్తున్నాడు, ఇదిగో నీకు ఇస్తున్న వాగ్దానం, ఇదిగో నేను నీకు అప్పచెప్తున్నాను, ఈ వాగ్దాన స్థలము పాలు తేనెలు ప్రవహించే స్థలానికి నేను నిన్ను తీసుకువెళ్తాను అనే ఆ పరిస్థితులు ఉన్నప్పుడు మనమేమో వేసారిపోయి, విసిగిపోయి, అలసిపోయి, కుప్పకూలిపోయి ఆయన పిలుస్తున్న పిలుపుకి మనకి వినబడట్లేదు, ఎక్స్పెక్టేషన్ లేదు, ఎదురుచూపు లేదు. ఆ వచ్చే సంవత్సరం కూడా ఇదే బాధ ఉంటదిలే, వచ్చే సంవత్సరం కూడా ఇదే కష్టం ఉంటదిలే, వచ్చే సంవత్సరం కూడా ఇదే ఈ ఈ భయంకరమైన పరిస్థితులు ఉంటాయిలే, ఈ గొడవలు ఉంటాయిలే, ఈ గుండె గాయాలు ఎవరు మాన్పలేరులే, ఇవి ఎవ్వరు సరిచేయలేరులే అనే మైండ్ సెట్ తోటి ఇప్పటికే మనం అందరం ఫిక్స్ అయిపోయామండి. నూతన సంవత్సరం అనే ఎక్సైట్మెంట్ కానీ ఏది కూడా లేదు మన జీవితాలు ఇప్పటి వరకు చూసినట్లయితే. ఉందా? నిజంగా ఉందా? చాలా తక్కువ మంది. ఎందుకంటే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తే వాళ్ళు అంటారు, oh I'm excited to go into the new, I'm waiting for what God has in store for me అనే పరిస్థితులు ఉంటారు. కానీ ఇంకా చాలా మంది ఈ సంవత్సరం అంతా కూడా చండాలంగా, ఎంతో భయముతో, బాధతో, కన్నీటితో కూడిన సంవత్సరం కాబట్టి I'm sure next year also if I expect, నేను అనవసరంగా ఎదురు చూపు పెట్టుకుంటే నేను డిసప్పాయింట్ డిసప్పాయింట్ అవుతానని చెప్పి అసలు ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా అది కూడా అది కూడా పాడైపోయిన సంవత్సరంగానే ఉంటది, అది కూడా బాధలతో కూడిన సంవత్సరంగానే ఉంటది, అది కూడా వేదంతో కూడిన సంవత్సరంగానే ఉంటది అనే పరిస్థితులు ఉన్నట్లయితే దేవుడు మీతో చెప్తున్న మాట ఇక్కడ చూడండి. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఎట్లా అంటే వారు దేవునికి తిరుగుబాటు చేసిన సంవత్సరము, దేవుని దగ్గర నుండి దూరమైన సంవత్సరము. అదే నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం చూసినట్లయితే దేవుడు వారిని బానిసత్వం నుండి విడిపిస్తాడు. పదహారో సంవత్సరానికి వచ్చే సరికి వారు అప్పటికే సనుగుడు గొనుగుడు స్టార్ట్ చేసేసారు. ఏంటండి, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయములో దేవుడు వారి బానిసత్వం నుండి, అంత తీవ్రమైన బాధ, నొప్పి, టార్చర్ నుండి దేవుడు విడిపిస్తే Within two chapters, in chapter sixteen they start complaining. దేవుని పైన, దేవునికి విరుద్ధంగా, మోషేకి విరుద్ధంగా they start complaining. పంతొమ్మిదవ అధ్యాయానికి వస్తే దేవుడు వారిని కలుస్తాడు, దేవుడు వారికి ఆజ్ఞలు ఇస్తాడు, పది ఆజ్ఞలు ఇస్తాడు. దానిలో మొట్టమొదటి ఆజ్ఞ ఏంటిది? నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు అని చూసే కల్లా ముప్పై రెండవ అధ్యాయానికి వచ్చేసరికి ఏం చేస్తారు? ఒక బంగారపు దూడని సృష్టించి నిర్మించి, ఇదే మా దేవుడు, ఈ దూడనే మమ్మల్ని బయటికి తీసుకొచ్చింది, ఈ దూడ బట్టే మేము బానిసత్వం నుండి విడిపించబడ్డాము అని చెప్తా ఉంటే దేవుడు చూశాడంట. సీనాయి పర్వతం పైన మోషే దేవుడు చెప్తున్న మాటలు, ఆ మాటలు రాస్తున్నప్పుడు, ఆ పలకల పైన రాస్తున్నప్పుడు అక్కడ ఉన్నాడు మోషే. కానీ దేవుడు సర్వాంతర్యామి కాబట్టి మోషేకి కింద ఏం జరుగుతుందో కనబడట్లేదు. అన్నీ ఎరిగిన దేవుడు, omnipresent, omniscient God, all knowing God, అంత తెలిసిన దేవుడు కాబట్టి ఇక్కడ ఎంత బిజీగా ఉన్నా అక్కడ ఏం జరుగుతుందో బాగా చూస్తున్న దేవుడు మొట్టమొదటి ఆజ్ఞనే నీకు నేను తప్ప, మీకు నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అంటే the first commandment they have broken down. అప్పుడు దేవుడికి కోపం వచ్చి, ఇదిగో నీ ప్రజలు, నీ ప్రజలు చూడు మోషే అని అంటే మోషే అంటాడు, నా ప్రజలు అంటావేంటి దేవుడా, నువ్వు కదా నీ నీ నువ్వు కదా నీ ప్రజలని బయటికి తీసుకురమ్మని నన్ను అప్పచెప్పావు, ఇప్పుడు నా ప్రజలు అంటావేంటి, నీ ప్రజలు నా ప్రజలు అని అక్కడ వాళ్ళు డిబేట్ చేసుకుంటున్నారంట దేవుడు మోషే. ఇంకా దాని తర్వాత మోషే మహా ఉగ్రతతో మహా కోపముతో వచ్చి ఆ పలకల్ని వారిపై నిస్సరిస్తాడు, అది మనందరికీ తెలుసు. దాని తర్వాత లేవీలు మూడు వేల మందిని చంపుతారు కోపముతో. దేవుని పక్షాన ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ పక్కకు రండి అని చెప్పి ఎవరెవరైతే దేవునికి విరుద్ధమైన కార్యాలు చేస్తారో వారందరినీ మూడు వేల మందిని ఆ రోజు చంపుతారు. దాని తర్వాత దేవుడు ఒక పెద్ద తెగుల్ని పంపిస్తాడు, అదంతా మనకి తెలిసింది. ఇదంతా ఒక ఒక చాప్టర్ లో థర్టీ టూ చాప్టర్ లో రాయబడి ఉందండి. కానీ if you see the contrast, if you see the contrast, ముప్పై మూడవ అధ్యాయానికి వచ్చేసరికి దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా అండి? ఇదిగో వాగ్దాన స్థలానికి వెళ్ళండి, పాలు తేనెలు ప్రవహించే స్థలానికి వెళ్ళండి. ముప్పై మూడంత ముప్పై రెండంతా కూడా బాధ, వేదన, తిరుగుబాటు, విననొల్లని స్వభావము, rebellious nature, arrogant pride, disobedient, ఇవన్నీ కనపడినాయి. కానీ అయినప్పటికీ మన దయగలిగిన దేవుడు, దీర్ఘశాంతం కలిగిన దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా అండి? ముప్పై మూడవ అధ్యాయంలో, ఇదిగో పాలు తేనెలు ప్రవహించు స్థలానికి మేము నేను మిమ్మల్ని నడిపిస్తున్నాను. హల్లెలూయా.
New path. God is a God who creates new path. ఒక నూతన మార్గము, ఒక నూతన అవకాశం. ఈ నూతన సంవత్సరము మనము అడుగు పెట్టగలుగుతున్నామని అంటే అది దేవుడు ఇచ్చిన దయ మాత్రమే అన్నవారు ఉంటే చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? దేవుని దయ, దేవుని క్షమాపణ, దేవుని కృప, కనికరము లేని ఎడల ఎవరము అసలు నూతన సంవత్సరం ఏంటండి, రేపు కూడా బ్రతుకుతామా లేదా అనేదే డౌట్. కానీ దేవుని దయను బట్టి ఒక నూతన మార్గము, నూతన అవకాశము, ఒక నూతన సంవత్సరము దేవుడు ఇదిగో మీరు అడుగు పెట్టండి. అవును, ఈ సంవత్సరం అంతా రిబెలియస్ ఉన్నారు, ఈ సంవత్సరం అంతా నాకు ఇష్టలేని కార్యాలు చేస్తారు, ఈ సంవత్సరం అంతా బాధలతో ఉన్నారేమో, ఈ సంవత్సరం అంతా రోగముతో ఉన్నారేమో, ఈ సంవత్సరం అంతా ఎంతో దుఃఖాక్రాంతులు అయ్యారేమో, ఈ సంవత్సరం అంతా గుండెంతా కూడా గాయాలైపోయి దాని నుండి బయటికి రాలేని పరిస్థితులు ఉన్నారు. ఈ సంవత్సరం మీరు ఎంతో ప్రేమించిన వారు మరణించారేమో, దాని నుండి కోలుకోలేకపోతున్నారు. ఇవన్నీ ఈ సంవత్సరంలో మీకు జరిగినాయి. కానీ అయినప్పటికీ దేవుడు అంటున్నాడు, ఈ నూతన సంవత్సరంలోకి మీరు అడుగు పెట్టండి, నేను మీకు మార్గాన్ని తెరుస్తున్నాను. నమ్మిన వారు ఆమేన్ అని చెప్దామండి, ఆమేన్. కానీ ఇస్రాయేలీలు they were still stuck in yesterday. నిన్నటి దినాన ఏం జరిగిందా, గత సంవత్సరం ఏం జరిగిందా, ఫిబ్రవరి నెలలో ఏం జరిగిందా, ఏప్రిల్ నెలలో ఏం జరిగిందా, ఏమన్నారా, ఏం గాయపరచబడ్డానా, ఏం తెగులు జరిగింది, ఏ అనారోగ్యం వచ్చింది, దీంట్లోనే వారు స్టక్ అయి ఉన్నారంట. మనం కూడా ఫిజికల్ గా, ఎమోషనల్ గా, స్పిరిచువల్ గా స్టక్ అయి ఉన్నామండి. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా స్టక్ అయిన సిచ్యువేషన్ ఉన్నాను. దేవుడు అంటున్నాడు, అవును మీరు నాకు ఇష్టలేని కార్యాలు చేస్తారు, మీరు గాయపడ్డారేమో, మీకు అనారోగ్యం వచ్చింది, కానీ ఇదిగోండి నూతన సంవత్సరంలో పాలు తేనెలు ప్రవహించు స్థలంలోకి, వాగ్దాన భూమిలోకి మిమ్మల్ని పంపించబోతున్నాము అని అంటే ఇక్కడ వీరు మాత్రం రెడీ లేరండి. They not able to come out of the trauma, they not able to come out of their situation, they not able to come out of their emotions, they not able to come out of it. ఏంటి ఏంటి దేవుడు అంటున్నాడు, నేను I have created a new thing అంటే no no no, I want to stay here. నేను ఇక్కడే ఉంటాను, ఈ బాధలోనే ఉంటాను, ఈ కుమిలి ఈ కుమిలిపోవటంలోనే నేను మునిగిపోతూ ఉంటాను, ఈ వేదనలో మరణించారు. అవును, వారు తప్పకుండా దేవుని రాజ్యంలో ఉంటారు, దేవుని నమ్మిన వారైతే అనే నిరీక్షణ ఆనందం లేదేంటి? వారు చనిపోయారే చనిపోయారే చనిపోయారు, ఇంకెంతకాలం దుఃఖిస్తారు? నాకు గర్భఫలం లేదే గర్భఫలం లేదే, వచ్చే సంవత్సరం కూడా ఉండదు అని మీరు ఎందుకు చెప్తారు? నాకు ఇన్ని సంవత్సరాలు ఉద్యోగం లేదు, వచ్చే సంవత్సరం కూడా నేను నిరుద్యోగిగా ఉంటాను. ఇన్ని సంవత్సరాలు నాకు ఈ అనారోగ్యం నన్ను వేధిస్తుంది, వచ్చే సంవత్సరం కూడా అలాగనే ఉంటది అని మీరెందుకు జడ్జ్మెంట్ ఇచ్చేస్తున్నారు? మీరెందుకు ఫిక్స్ అయిపో